మార్పు. ఈ పదం వినగానే మనలో చాలామందికి గుర్తొచ్చేది సవాళ్లే కదా. మరి మన జీవితంలో వచ్చే ఈ మార్పుల వెనుక, ఆ కష్టాల వెనుక ఏదైనా దైవిక ఉద్దేశం ఉందా? దాని గురించే ఈరోజు మనం లోతుగా తెలుసుకోబోతున్నాం.
ఒక్కోసారి మన జీవితంలో అంతా గందరగోళంగా అనిపిస్తుంది కదా. ఒక అనిశ్చితి, ఏం జరుగుతుందో తెలియని పరిస్థితి. అప్పుడు మనం ఒంటరివాళ్లమైపోయామోమో అనిపిస్తుంది. కాని నిజం చెప్పాలంటే ఇది చాలామందికి ఎదురయ్యే అనుభవమే.
అయితే అసలు విషయం ఏంటంటే, ప్రతి మార్పు వెనక ఒక గొప్ప అవకాశం దాగి ఉంది. దాన్ని ఏదో ఒక ప్రతికూల సంఘటనలా చూడకుండా మన ఆత్మీయ ఎదుగుదల కోసం దేవుడిస్తున్న ఒక అవకాశంగా చూడటం మొదలుపెడితే అదే ఇక్కడ చాలా ముఖ్యం. సరే, మరి దీని గురించి కొంచెం వివరంగా చూద్దాం. మనం తెలుసుకోవలసిన మొదటి, అత్యంత కీలకమైన సత్యమేంటంటే, మార్పనేది యాదృచ్ఛికంగా జరగదు. అది మన జీవితాల కోసం దేవుడు వేసిన ప్రణాళికలో ఒక భాగం.
ఆదికాండంలో చెప్పినట్టు భూమి ఉన్నంతకాలం కాలాలు మారుతూనే ఉంటాయి. వేసవి, శీతాకాలం, రాత్రి, పగలు, ఇవి ఎలాగైతే దేవుడు పెట్టిన ఒక క్రమమో మార్పు కూడా అంతే. ఒక రకంగా చెప్పాలంటే జీవితంలో మార్పే లేదంటే బహుశా దేవుడా జీవితంలో అంత చురుగ్గా పనిచేయట్లేదేమో అని అనుమానించాలి. ఎందుకంటే ప్రతిరోజూ ఒకేలా గడిచిపోతుంటే అక్కడ దైవిక కదలిక లేనట్లే కదా.
అన్నీ బానే ఉన్నాయి, కానీ కొన్ని మార్పులు చాలా బాధపెడతాయి. కొన్నిసార్లు అన్యాయంగా అనిపిస్తాయి. మరి అలాంటి పరిస్థితుల్లో దేవుడెక్కడున్నట్టు? వాటితో ఆయన ఎలా వ్యవహరిస్తాడు?
ఇక్కడే మనకు ఒక అద్భుతమైన వాగ్దానం కనిపిస్తోంది. రోమీయులకు రాసిన పత్రికలో చెప్పినట్లు దేవుణ్ణి ప్రేమించేవాళ్లకి, ఆయన పిలుపు అందుకున్న వాళ్లకి అన్నీ, అంటే మంచివి చెడ్డవి అన్నీ కలిసి మేలుకే జరుగుతాయి. అంటే దేవుడు ఏ పరిస్థితినైనా సరే దాన్ని ఒక మంచి ఉద్దేశ్యం వైపు తిప్పగలడు.
దీనికి బెస్ట్ ఉదాహరణ ఎవరైనా ఉన్నారంటే అది యోసేపే. చూడండి, తన అన్నలు అతనికి కీడు చేయాలనుకున్నారు. కాని దేవుడు దాన్ని ఒక గొప్ప విమోచన ప్రణాళికగా మార్చాడు. మనం చేసే తప్పులు కూడా అంతే. మనం పొరపాట్లు చేసినా దేవుని కృప మనల్ని సరైన దారిలో పెడుతుంది. ఊహించని కష్టాలు వచ్చినా వాటన్నిటి వెనుక దేవుని అంతిమ ఉద్దేశ్యం దాగి ఉంటుంది. అంటే ఇతరులు కీడు తలపెట్టినా, మనమే తప్పు చేసినా వాటన్నిటినీ ఒక మంచిగా మార్చగల శక్తి దేవునికుంది. సరే, దేవుడు అన్నీ మేలుకే జరిగిస్తాడు అంటున్నాం కదా. ఇంతకీ ఆ మేలు అంటే ఏంటి? మన జీవితాల్లో దేవుడు సాధించాలనుకుంటున్న ఆ అంతిమ మంచి ఏంటి? ఆశ్చర్యంగా దానికి సమాధానం మనం ఇందాక చదివిన వచనానికి వెంటనే తర్వాతి వచనంలోనే ఉంది.
ఆ అంతిమ ఉద్దేశమేంటంటే మనం దేవుని కుమారుడైన యేసుక్రీస్తు స్వరూపంలోకి మార్చబడటం. అవును, మన జీవితంలో వచ్చే ప్రతి మార్పు, ప్రతి శ్రమ వెనుకున్న అసలైన లక్ష్యం ఇదే. మనం క్రీస్తులా మారాలి. దేవుడు మనకు మేలు చేస్తాడు. కాని ఆ మేలు యొక్క అసలు పర్పస్ మనం ఆయనలా మారడమే.
మరి ఈ మార్పు, ఈ రూపాంతరం ముఖ్యంగా కష్టాల ద్వారా ఎలా జరుగుతుంది? ఈ ప్రాసెస్ గురించి బైబిల్ చాలా స్పష్టంగా వివరిస్తుంది. అదెలాగో ఇప్పుడు చూద్దాం. రోమీయులకు 5వ అధ్యాయం ప్రకారం ఇదొక చైన్ రియాక్షన్ లాంటిది. చూడండి, మొదట శ్రమ వస్తుంది. ఆ శ్రమ మనలో ఓర్పును పుట్టిస్తుంది. ఆ ఓర్పు మన క్యారెక్టర్ని, అంటే సచ్చీలతను నిర్మిస్తుంది. ఆ క్యారెక్టరే చివరికి మనలో నిరీక్షణను పుట్టిస్తుంది. అంటే శ్రమ అనేది ఒక ముగింపు కాదు, అదొక ప్రాసెస్కి ఆరంభం. ఆ ప్రాసెస్ చివర్లో ఉండేది నిరీక్షణ.
ఇక్కడ ఓర్పు అనే మాటకు ఒక ప్రత్యేకమైన అర్థముంది. కేవలం మౌనంగా బాధను భరించడం కాదు. బైబిల్ ప్రకారం ఓర్పు అంటే దేవుడు మన పట్ల ఎంత సహనంగా ఉంటాడో మనం కూడా ఇతరుల పట్ల అలానే ఉండడం, వాళ్లను క్షమించడం, వాళ్ళు మారడానికి అవకాశమివ్వడం. ఇది చాలా యాక్టివ్ ప్రాసెస్.
నిజమే, మన దారికి అడ్డంగా ఉన్నాయని మనమనుకునే రాళ్లు అవి ఎక్కడ్నుంచొచ్చినా సరే వాటినే దేవుడు మనం పైకెక్కడానికే మెట్లుగా మార్చేస్తాడు. మన స్టంబ్లింగ్ బ్లాక్స్ ఆయన చేతిలో స్టెప్పింగ్ స్టోన్స్ అవుతాయి. అయితే ఈ మొత్తం ప్రాసెస్ని అర్థం చేసుకోవాలంటే క్రీస్తులో మన గుర్తింపేంటో, మన అధికారమేంటో తెలుసుకోవడం చాలా చాలా అవసరం. అసలు మన గుర్తింపంటే ఏంటి? అది కొన్ని విషయాల కలయిక. దేవుడు మనకు సహజంగా ఇచ్చిన తలాంతులు, మనకు అనుగ్రహించిన ఆత్మీయ వరాలు, చివరికి మన శారీరక రూపం, మన గొంతు కూడా అందులో భాగమే. వీటన్నిటితో పాటు అతి ముఖ్యంగా మన ఉద్దేశ్యం కోసం దేవుడిచ్చే ఒక దైవిక అభిషేకం. అభిషేకం ఈ పదం వినగానే చాలామందికి రకరకాల ఆలోచనలొస్తాయి. కాని సింపుల్గా చెప్పాలంటే అభిషేకమంటే ఒక నిర్దిష్టమైన పనికోసం దేవుడు మనల్ని నియమించడం. ఆ నియామకంతో పాటే ఆ పని చేయడానికి అవసరమైన ఆధ్యాత్మిక అధికారాన్ని కూడా ఆయనే ఇస్తాడు.
ఇంకా బాగా అర్థం కావాలంటే మన అభిషేకాన్ని ఒక స్పిరిచువల్ యాక్సెస్ కార్డ్లా ఊహించుకోండి. ఆ కార్డుంటేనే మనం మన పిలుపుకు సంబంధించిన ప్రదేశాల్లో పనిచేయగలం. అంటే దేవుడు అభిషేకించాడు అంటే అధికారం కూడా ఇచ్చేశాడనే అర్థం.
సో ఇదంతా అర్థం చేసుకున్న తర్వాత మన ముందున్న పిలిపేంటంటే దేవుడు మన జీవితంలో చేస్తున్న ఈ మార్పును, ఈ రూపాంతర ప్రక్రియను ఎదిలించడం మానేసి దాన్ని మనస్ఫూర్తిగా స్వీకరించడం.
బైబిల్లో ఒక అద్భుతమైన పోలికుంది. బంగారం అగ్నిలో ఎలాగైతే శుద్ధి చేయబడుతుందో అలాగే మన విశ్వాసం కూడా శ్రమలనే కొలిమిలో పరీక్షించబడుతుంది. ఆ పరీక్షలో నిలిచినప్పుడే మన విశ్వాసం స్వచ్ఛమైన బంగారంలా మెరుస్తుంది. అప్పుడే అది ఎంతో విలువైనదిగా, దేవునికి ప్రీతికరమైనదిగా ఉంటుంది.
ఎందుకంటే మన జీవిత ప్రయాణం మొత్తానికి అంతిమ లక్ష్యం ఒకటే. ఒకరోజు మనం ఆయన ముందు నిలబడినప్పుడు బడా నమ్మకమైన మంచి దాసుడా అనే ఆ ఒక్క మాట వినాలి. ఆ మాట విన్నప్పుడు మనం పడిన ప్రతి కష్టం, ప్రతి మార్పు అన్నీ సార్థకమైనట్టే. కాబట్టి ఈ మాటలు వింటున్న మనం మనల్ని మనం వేసుకోవాల్సిన ప్రశ్నే ఒక్కటే. ప్రస్తుతం మనమున్న ఈ కాలంలో, ఈ మార్పులో దేవునికి ఏమి సమర్పించాలని ఆయన మనల్ని అడుగుతున్నాడో?